ప్రజాస్వామ్య దేశంలో ఓటు హక్కు పవర్ఫుల్. ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఓటు హక్కు చాలా పవిత్రమైనదని, పవర్ఫుల్ అని, దాని ద్వారా ఏమైనా సాధించుకోవచ్చని పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ జ్యోతి అన్నారు. అక్కన్నపేట మండలం గౌరవెల్లి ఉన్నత పాఠశాలలో గురువారం జరిగిన పాఠశాల విద్యార్థుల అంతర్గత పోటీలలో భాగంగా నిర్వహించిన హెడ్ బాయ్, హెడ్ గర్ల్ ఎన్నిక సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రజాస్వామ్య దేశంలో ఓటు పవిత్రతను తెలియజేస్తూ ఎటువంటి రాగద్వేషాలు, భయాందోళనకు గురికాకుండా యథేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజా సంక్షేమం కోసం పాటుపడే వ్యక్తులను, విద్యావంతులను గుర్తించి ఓటు వేసే విధంగా భవిష్యత్తులో మీరు తయారు కావాలని ఆకాంక్షించారు. ప్రప్రథమంగా పాఠశాలలో నిర్వహించిన ఈ ఎన్నిక సందర్భంగా విద్యార్థులు చురుకుగా పాల్గొనడం చాలా అభినందనీయమని ఆమె చెప్పారు. మొత్తం పాఠశాల విద్యార్థులు 144 మందికి గాను బాలుర విభాగం నుంచి ఇద్దరు బైరి ప్రవీణ్, బైరగోని ధనుష్లు పోటీ పడగా, బైరి ప్రవీణ్కి 72 ఓట్లు రాగా బైరగోని ధనుష్కి 70 ఓట్లు, నోటాకు 2 ఓట్లు రావడం జరిగింది. బాలికల విభాగం నుంచి నలుగురు జంగపల్లి హర్షిత, బైరి భానుశ్రీ, సుంకరి రత్నదీపిక, మధ్యల అర్చనలు పోటీ పడగా బైరి భానుశ్రీకి అత్యధిక ఓట్లు 35 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందడం జరిగింది. ఈ ఎన్నికల నిర్వహణకు రిటర్నింగ్ ఆఫీసర్గా రామన్ బాబు వ్యవహరించగా, ఎన్నికల సిబ్బందిగా ఉపాధ్యాయులు జంగంపల్లి వెంకట నరసయ్య, నోముల చంద్రారెడ్డి, ఆడెపు శ్రీనివాస్, శంకర్ నాయక్, కృష్ణకుమారి, మంజు వ్యవహరించారు. కాగా ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు విద్యాసాగర్, రమాదేవి, నస్రీన్, రాజన్న, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. గెలుపొందిన విజేతలు బైరి ప్రవీణ్, బైరి భానుశ్రీలు మాట్లాడుతూ విద్యార్థుల సౌకర్యార్థం వారి సంక్షేమం కోసం పాటుపడతామని చెప్పారు. విద్యార్థులకు ఉపాధ్యాయులకు మధ్య వారధిగా వ్యవహరిస్తూ పాఠశాలలో నిర్వహించే మధ్యాహ్న భోజనం, రోజువారీగా నిర్వహించే ప్రార్థనా గీతం, అసెంబ్లీ తదితర అంశాలపై దృష్టి సారిస్తామని చెప్పారు.
My name is G. Rashmita. I am studying 8th class. First time మా గౌరవెల్లి స్కూల్లో ఓటింగ్స్ జరుగుతున్నాయి. స్కూల్ ఫస్ట్ మేమే ఎన్నుకుంటున్నాం. డెమోక్రసీ అంటే ఇదా, ఇది చాలా బాగా అనిపించింది. ఓట్స్ మేము వేయడం, పెద్దోళ్ళు వేస్తే ఏదో అనుకున్నాం, కానీ మాకు ఇవాళ చాలా చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం మా గౌరవెల్లి స్కూల్ అందరం సంతోషిస్తున్నాం.